హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక 1వ డివిజన్ తీగల గుట్టవల్లి జడ్పీహెచ్ఎస్ స్కూల్లో 115వ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించినట్లు సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Satavahana university pharmaceutical college assistant professor doctor Bhagyalakshmi madam గారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ప్రధానోపాధ్యాయులు కరుణ మేడం గారు మాట్లాడుతూ మహిళలను గౌరవించడంలో మన భారతదేశం ముందు వరుసలో ఉన్నది అని తెలపడానికి మన భారత రాష్ట్రపతి ఒక మహిళ అందుకు నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు కరుణ గారు, డాక్టర్ భాగ్యలక్ష్మి, ఉపాధ్యాయులు మమత, వినోద, మంగ, శ్రీలత, విజయలక్ష్మి, శ్రీదేవి, సుప్రియ, హిమసాయి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Every year 8th March is celebrated as Women's Day, International Women's Day, that too. And it was started in the year 1909. 1909లో first time ఒక ఉమెన్ న్యూయార్క్లో ఒక ఉమెన్ బయటికి వచ్చేసి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించింది ఆమె. 1909లో న్యూయార్క్లో ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి ఒక లేడీ, మేము ఎక్కువ గంటలు పనిచేస్తున్నాం, మాకు శాలరీ మాత్రం తక్కువ ఉంది, ఇది ఎక్కడ అన్యాయం అని ఫస్ట్ టైం ప్రశ్నించినటువంటి లేడీ. సో.